హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీషాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చిన్న చేపలతో కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చేప ముక్కలు తీసుకుని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం వేసి బాగా కలిపి ఇలా కలిపి పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని కొంచెం ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొంచెం మెంతులు, రెండు స్పూన్లు ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాం. ఇవి వేగాయి. వీటిని తీసి దంచి పెట్టుకుందాం. మళ్ళీ స్టవ్ పై పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది. వీటిలో ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా కట్ చేసి పచ్చిమిరపకాయలు వేసుకుందాం. వీటిని ఎర్రగా వేయించుకుందాం. ఉల్లిపాయ ముక్కలు వేగాయి. దీనిలో కరివేపాకు వేద్దాం. కూరకు సరిపడా ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసి కలుపుకుందాం. చేప ముక్కల్లో కూడా పసుపు, కారం, ఉప్పు వేసాం. ఒక టమాటాను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆ పేస్ట్ వేసేస్తున్నాను. టమాటా పచ్చివాసన పోయే వరకు కూడా వేయించాలి. టమాటా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దీనిలో చింతపండు పులుసు వేసేద్దాం. పులుసుని బాగా మరగనిద్దాం. పులుసు మరిగింది. ఇప్పుడు ఈ పులుసులో మనం చిన్న చేపలను వేసేద్దాం. వీటిని కట్టెపరుగులు అంటారండి. ఇలాంటి చిన్న చిన్న చేపలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ పులుసులో చేప ముక్కల్ని ఉడకనిద్దాం.
అలాగే ఈ స్టేజ్లోనే మామిడికాయ ముక్కలు కూడా వేసేద్దాం. కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ వేస్తే చేపల పులుసు స్మెల్ రాదు. మూత పెట్టి ఉడికించుకుందాం. ఉడికిందేమో చూద్దాం. కూర దగ్గర పడింది. ఇప్పుడు దీనిలో దంచి పెట్టుకున్న పొడి ఉంది కదండి, ఇది ఒక స్పూన్ వేద్దాం. ఒకసారి కలుపుకుని ఒక్క నిమిషం ఉంచి స్టవ్ ఆపేద్దాం. అయిపోయిందండి. స్టవ్ ఆపేసి ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకుందాం. రెడీ అయిపోయింది కర్రీ. కట్టెపరుగుల కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.